Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండయపాలెం 191 పోలింగ్ కేంద్రంలో నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. నెల్లూరులో నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కుమార్తె నీలిమారెడ్డి, కోడలు ఇషితారెడ్డిలతో ఓటు హక్కు వినియోగించుకున్నారు. అలాగే.
పోయి శివుడు ఆశీస్సులు తీసుకొని ఓటేయాలని, ముందు ఓటేసేసి తర్వాత పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ అన్నీ పోదామని చెప్పి ఈరోజు.